Welcome to Hindu 9 news. నైవేద్యం కింద 6 నెలల క్రితం తీసినటువంటి జీవో ఇప్పటి వరకు దేవాలయ అర్చకులకు ఖర్చుల నిమిత్తం రావాల్సిన డబ్బులు ఇప్పటి వరకు రాలేదు. ఆ జీవో వచ్చి 6 నెలలు అవుతుంది. 2500 మందిని దాని పరిధిలోకి తీసుకుంటూ జీవో విడుదల చేశారు ఆనాటి ముఖ్యమంత్రి కేసీఆర్. దీపధూపం అయ్యే పాపం, 6 నెలలుగా అర్చకులకు అందని వృత్తి. నాటి సీఎం ప్రకటనతో 2500 దేవాలయాలకు పథకం విస్తరణ. 6 నెలల క్రితం ఉత్తర్వు, ఇప్పటి వరకు చెల్లింపులు లేవు. దీపధూప నైవేద్య పథకం కింద ఎంపికైన అర్చకుల్లో అయోమయ పరిస్థితి నెలకొంది. 6 నెలలుగా వారికి ఆ వృత్తి అందటం లేదు. ఈ పథకాన్ని వివరిస్తూ 6 నెలల క్రితం 2500 మంది అర్చకులను కొత్తగా దాని పరిధిలోకి తెచ్చారు. ఈ మేరకు దేవాదాయ శాఖ రాష్ట్ర అవతరణ దినోత్సవం సందర్భంగా గత జూన్లో ఉత్తర్వులు జారీ చేసింది. కానీ 6 నెలలు గడుస్తున్నా వారికి ఇప్పటి వరకు ధూపదీప నైవేద్యం వృత్తి అందటం లేదు. దీంతో తాము అసలు ఈ పథకంలో ఉన్నట్టా లేనట్టా అన్న ఆందోళనలో వారున్నారు. ఆదాయం లేని పాత దేవాలయాలలో కైంకర్యాలు కొనసాగేందుకు ప్రభుత్వం ధూపదీప నైవేద్య పథకాన్ని ప్రారంభించిన విషయం తెలిసిందే. దాదాపుగా 3500 దేవాలయాలకు దీన్ని విస్తరించారు. గతేడాది గోపన్నపల్లిలో బ్రాహ్మణ సంక్షేమ భవనాన్ని ప్రారంభించిన సందర్భంగా ధూపదీప నైవేద్యం పథకం పరిధిలోకి మరికొన్ని దేవాలయాలను చేరుస్తామని నాటి ముఖ్యమంత్రి కేసీఆర్ ఒక ప్రకటన విడుదల చేశారు. దీంతో పాటు అప్పటి వరకు ఆ పథకం కింద ప్రతి నెల అందిస్తున్న వృత్తిని 10,000కు పెంచనున్నట్టు ప్రకటించారు. తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా గత జూన్లో అదనంగా 2500 దేవాలయాలను దాని పరిధిలోకి తెస్తూ దేవాదాయ శాఖ ఉత్తర్వులు జారీ చేసింది. ఆ తర్వాత గౌరవ వృత్తిని 6,500 నుంచి 10,000కు పెంచుతూ మరో ఉత్తర్వు జారీ అయ్యింది. దీంతో 2500 దేవాలయాల్లో అర్చకులుగా పనిచేస్తున్న కుటుంబాల్లో సంతోషం వ్యక్తమైంది. కానీ దేవాలయాలను ధూపదీప నైవేద్యం పథకంలో చేర్చి 6 నెలలు గడుస్తున్నా ఇప్పటి వరకు వృత్తి విడుదల కాలేదు. అసలు ఆర్థిక శాఖలో దానికి సంబంధించిన డేటాలో అవి చేరనే లేదని తెలిసింది. ఈ విషయము తెలియని అర్చకులు 6 నెలలుగా దేవాదాయ శాఖ చుట్టూ తిరుగుతున్నారు. ఇదిగో అదిగో అంటూ అధికారులు కాలయాపన చేస్తూ వచ్చారు. అసలు ఆర్థిక శాఖ కార్యాలయంలోనే సమస్య ఉందని తాజాగా వెల్లడైంది. తమ వద్ద ఎలాంటి లోపం లేదని ఆర్థిక శాఖ అధికారులతో ఎప్పటికప్పుడు తాము సంప్రదిస్తూనే ఉన్నామని దేవాదాయ శాఖ అధికారులు తాజాగా ధూపదీప నైవేద్యం పథకం అర్చకుల దృష్టికి తెచ్చారు. ప్రస్తుతం ప్రభుత్వము మారినందున తమ సమస్య కొలికి రాకపోతే ఆ జాబితానే రద్దవుతుందేమోనని అర్చకుల ఆందోళన వెలిబుచ్చుతున్నారు. ఇది దీపధూప నైవేద్యం యొక్క ఆనాడు కేసీఆర్ తీసుకొచ్చినటువంటి జీవో ఇప్పటి వరకు 6 నెలలు అవుతుంది. వాళ్లకు జీవన వృత్తి ఏదైతే ఉందో దీపదీప నైవేద్యం కింద ఇప్పటి వరకు కూడా అర్చకులకు అందలేని పరిస్థితి.